ఏ రంగంలో కూడా మోదీ పాలనను తప్పుపట్టే అవకాశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ విపక్షాలకు కానీ లేకుండా పోయింది. దీంతో కాంగ్రెస్ పార్టీ దుర్మార్గపు కుట్రలను, విష ప్రచారాలను, తప్పుడు ప్రచారాలను, అబద్ధాలను ఈరోజు ప్రజల ముందు తెచ్చే ప్రయత్నం చేస్తారు. BJP ఎజెండా మేం చెప్పాలి గాని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. రాహుల్ గాంధీకి అర్ధరాత్రి కలలో వచ్చిందో తెలియదు కానీ, లేకపోతే పట్టపగల కలలో వచ్చిందా, లేకపోతే రేవంత్ రెడ్డికి అర్ధరాత్రి కలలో వచ్చిందా, ఎప్పుడు కలలో వచ్చిందో తెలియదు. అబద్ధపు పునాదుల మీదనే కాంగ్రెస్ పార్టీ బీజేపీపై గోబెల్స్ మించి తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. ఏదో రిజర్వేషన్స్ మేము తొలగిస్తామని, రిజర్వేషన్స్ రద్దు చేస్తామని ఒకే అబద్ధాన్ని ప్రతిరోజు మాట్లాడడం ద్వారా ప్రజలు విశ్వసిస్తారనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తాం. గత శాసనసభ ఎన్నికల్లో ఇదే విధంగా BJP బీఆర్ఎస్ ఒకటే, ప్రతి ఉపన్యాసంలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిలు ఇదే విధంగా ప్రచారం చేశారు. నేను ఈ రోజు రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, నువ్వు ఎన్నికల ముందు ప్రచారం చేశావు కదా, మరి BJP బీఆర్ఎస్ అని ఒకటే అన్నావు కదా, ఒక్క ఉదాహరణ చూపించి రేవంత్ రెడ్డి, ఒక్క సాక్ష్యం చూపించు, ఒక సంఘటన చూపించు. మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో అదే నోరు, అదే వ్యక్తి కొత్త మాటలు మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్స్ రద్దు చేస్తామనేటువంటి అబద్ధం ఏదైతున్నదో ఈ దేశాబ్దపు పెద్ద అబద్ధమే. కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి అబద్ధం ఈ దశాబ్దంలో పెద్ద అబద్ధం.